అనే మనం ఎంత ఎదరికి వెళ్ళిపోతే అంత ఎదరికి వచ్చేస్తారు వాళ్ళు. మీరు వెనక్కి వస్తే బాగుంటుంది అన్న.
సో డౌన్
भारत माता की, बोलो स्वतंत्र भारत की, भारत माता की।
పాడేవలసింది పాడాడు, అందరూ పాడే, చిన్నప్పటి నుంచి పాడేది. జన గణ మన అని ఎత్తు అయిపోద్ది. అయ్యే హే భారత్. ఫోన్ చేస్తాను.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాజమండ్రి సిటీలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోని ఎన్డీఏ కూటమి నాయకులందరి యొక్క సమక్షంలో వేడుకలు జరుపుకోవడం, తదుపరి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారి యొక్క జన్మదిన వేడుకలు కూడా ఇక్కడ జరుపుకోవడం కార్యకర్తలు ఎన్డీఏ కూటమి నాయకుల సమక్షంలో శుభపరిణామం. అలాగే దేశ ప్రజలందరూ కూడా ఈ రోజున మన యొక్క ఐక్యతను చాటడానికి, అలాగే మన యొక్క సమగ్రతని చాటే విధంగా అందరూ కూడా అడుగులు ముందుకు వేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు 78 సంవత్సరాల తర్వాత ఈ స్వాతంత్రాన్ని ఈరోజు మనం అనుభవించగలుగుతా ఉన్నామనంటే ఎందరో మహానుభావుల యొక్క త్యాగం అన్నది మనందరం కూడా ఎప్పటికప్పుడు గుర్తెరిగి ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అత్యంత శక్తివంతమైన దేశం కింద ఎదుగుతా ఉంది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో భారతదేశం ప్రపంచ దేశాలతో పోటీ పడతా ఉంది. ఇంకా మన రాష్ట్రానికి వస్తే ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 దాకా ప్రజలకు ఎవరికీ స్వాతంత్రం లేదు, మహిళలకి రక్షణ లేదు. బాపు గారు చెప్పినట్లు మహిళలు అర్ధరాత్రి ఎప్పుడైతే స్వేచ్ఛగా ధైర్యంగా నడగలుగుతారో, ఒక్కరిగా నడవగలుగుతారో అదే అసలైన స్వాతంత్రం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలా మహిళలు నడవగలిగే పరిస్థితులు ఉన్నాయా 2019 నుంచి 24 వరకు? ఈరోజు వాటన్నిటిని కూడా రివైవ్ చేస్తా ఉన్నాం. అసలైన స్వాతంత్రం అన్నది ఈరోజు ప్రజలందరికీ పరిచయం చేస్తా ఉన్నాం. సంక్షేమ పరంగా, అభివృద్ధి పరంగా అన్ని కూడా అడుగులు ముందుకేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే రేపు రాజమండ్రి సిటీలో 3 అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. మహిళల రక్షణ కలిగే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ప్రజలు గమనించాలని, ప్రజలందరూ కూడా ఐక్యతతో దేశ సమగ్రతను కాపాడే విధంగా అందరూ కూడా నడుచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు. రెండో ఫేజ్ ఎలా ఉంటుందో చూడు, మూడో ఫేజ్ ఎలా ఉంటుందో చూడు.
జై జై ఆదిరెడ్డి.
వేదాహమే పురుషమహాంతం ఆదిసర్వాణి రూపవజ్ర నామాకృత హిరణ్యర్ణాం హిరణ్యలక్ష్మీం యత్వా కామజాతలక్ష్మీం యస్యాం హిరణ్యపురుషాం అశ్వపూర్వస్థిరతి తాం స్వాతిహిరణ్య ప్రాకారమాకృంతి వృత్తాం తప్యంతి రత్నేస్తాం పద్మవర్ణాం శ్రీం.
మన వాళ్ళు అందరికీ చెప్పా. పోతారు సార్.
ఇక్కడ ఉన్నాను. జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి, ఆదిరెడ్డి నాయకత్వం, ఆదిరెడ్డి నాయకత్వం.
చిన్న చిన్న వాక్యం ఈ సంవత్సరం వృద్ధాప్యంలో వారికి సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలు దేవుడు దయచేయును గాక. నీతిమంతుడు ఖర్జూరపు వృక్షం వలె మోయుదురు, లెబానోని మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు.
చేతియ్యా.
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు తమ దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. వారి ముసలితనమందు ఇంకను చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా ఉందురు. పరిశుద్ధ వాక్యము. ప్రియుల నాయకుల కోసం ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, ఆయన మా ప్రియుల రాజమండ్రి పట్టణానికి బడుగు బలహీన అణగారిన వర్గాలకి సేవ చేయండి నాయకులు ఆదిరెడ్డి అప్పారావు గారికి నాలుగు సార్లు మరణపాయం నుంచి తొలగించు, దీర్ఘాయుషు దయచేయును.
వెళ్ళు.
ఓకే.
అయిపోయిందా? వెనక్కి జరగండి మా, మీరు అందరూ వెనక్కి ఉండాలి. ఇంకా స్ప్రెడ్ అవ్వండి వెనక్కి, ఇంకా ఇటు పక్క స్ప్రెడ్ అవ్వండి.
జై ఆదిరెడ్డి! ఆదిరెడ్డి వారి నాయకత్వం! ఆదిరెడ్డి వారి నాయకత్వం! జై ఆదిరెడ్డి!
వచ్చాను.
జై ఆదిరెడ్డి! ఆదిరెడ్డి వారి నాయకత్వం! ఆదిరెడ్డి వారి నాయకత్వం! ఆదిరెడ్డి! జై ఆదిరెడ్డి! బయట కేక్ పెట్టండి.
సార్, ఎమ్మెల్యే గారు వచ్చారమ్మా.
ఏమండి, ఏమండి, వెనకరండి.
మేడం గారు ఒకసారి ఉండండి.